ప్రేమించిన ప్రియమైన తండ్రి, వాతావరణాన్ని అనుకూలింపచేసి నీ జ్ఞానాన్ని నేర్చుకుంటానికి మాకు అవకాశాన్ని ఇచ్చిన మా రక్షకుడా, నీకు వందనాలు తండ్రి. యేసుక్రీస్తు వారి ద్వారా తండ్రి అని పిలుచుకునే భాగ్యం మీరు మాకు దయచేసినందుకు వందనాలు తండ్రి. మరి యేసుక్రీస్తు రాకముందు యూదులకే కొంతమందికే మీరు దేవుడిగా పిలువబడ్డారు, కానీ యేసుక్రీస్తు వారు వచ్చిన కాడి నుంచి మహాత్ములే నీ యొక్క మరి మహాజ్ఞానాన్ని తెలుసుకునేలాగా మహాజ్ఞానాన్ని ఆయన ప్రపంచానికి అందించారు కనుక మరి మహాత్ములే మరి బైబిల్ని చదివారని ఈ ఆగస్టు పదిహేను ఈ రోజుని నీ మాటలు ఆత్మజ్ఞానం దైవ జ్ఞానం మాకు అందరికీ అందించండి అని ఆత్మల రక్షకుడైన యేసునామములో ప్రార్థించి స్తుతించి బతిమాలి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వారలారా, బైబిల్ అనేది మహాజ్ఞానం అండి. ఈ జ్ఞానాన్ని అర్థం చేసుకుంటాం చిన్న సంగతి కాదండి. ఈ జ్ఞానాన్ని అర్థం చేసుకుంటే మరణం అనేది అతనికి ఒక వరంగా ఉంటుందండి. మరణించిన తర్వాత ఏమవుతుందని తెలిసిన తర్వాత మరణించటం, మరణం అనేది అతనికి భయంగా ఉండదండి. చాలామంది మరణం అనేటప్పటికి భయపడిపోతూ ఉంటారు. అయ్యి బాబోయ్ చచ్చిపోతాను, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళగానే నువ్వు కొన్ని రోజుల్లో చచ్చిపోతావు నాయన అనగానే అయ్యి బాబోయ్ అన్నట్టుగా ఉంటారు అర్థం కాని వారు. కనుక జ్ఞానం తెలిసిన వారు, మరణం అనే దాని గురించి అర్థం చేసుకున్నవారు అలా టెన్షన్ పడరండి. కరోనా వచ్చి చనిపోయిన వారు కంటే భయపడిపోయి చచ్చిపోయిన వాళ్ళు ఎక్కువ ఉన్నారండి. అలా మనం భయపడి చచ్చిపోకూడదు. కనుక మరణం అనేది ఒక వరంగా మనకి బైబిల్ గ్రంథం, జీవ గ్రంథం, పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తుంది. మరి మనం మూడు రోజులు ఈ సభలు పెట్టాం కనుక మొదటి రోజు మరి ఆగస్టు పదిహేను కనుక మనం ప్రతి సంవత్సరం భీమవరంలో మహాజ్ఞాన సంగతులు నేర్చుకునేవారం కనుక ఈరోజు కూడా మొదటి రోజు మనం ఈ విధానంలోనికి, అంటే మన దేశంలో ఉన్న ఆ ఒక విధానం ఏంటనేది, అసలు మనం ఈ దేశంలో మనం బ్రతుకుతున్నామంటే మనకి ఈ చక్కనైన విధానాన్ని ఎలా ఎలా వచ్చింది మనకి అనేది మనం ఆలోచన చేద్దామండి. దానికి ముందు మనం ఎప్పుడు మనం ఒక రిఫరెన్స్ ఇస్తాం కనుక పాంప్లెట్ పైన అది చదువుకుందాం. యోబు గ్రంథము పదహారు అధ్యాయము, యోబు గ్రంథం పదహారు అధ్యాయము ఇరవై రెండో వచనం అండి. ఏమండి, ఈ లోకంలోకి వచ్చాం మనం. ఆ తర్వాత ఏమవుతామంట, ఎన్ని సంవత్సరాలు అంటే కొద్ది సంవత్సరాలు అన్నాడు. కొద్ది అంటే ఎన్ని సంవత్సరాలు? డెబ్బై అవ్వచ్చు, ఎనభై అవ్వచ్చు, తొంభై అవ్వచ్చు. ఇప్పుడు తల్లిగారు మరి ఎన్ని సంవత్సరాలు ఆమె ఈ లోకంలో జీవించారు అంటే సుమారుగా వంద వంద పైనే అనుకోవచ్చు, సుమారుగా మనం ఎంచుకుంటున్నాం. మెట్టికి ఆమె ఎక్కువ సంవత్సరాలే ఇప్పుడున్న పరిస్థితిని బట్టి ఆమె జీవించినట్టుగా చక్కగా ఆమె తన యాత్రా జీవితాన్ని ముగించుకుని దేవుని దగ్గరికి వెళ్ళిపోయినట్టుగా మనకు అర్థమవుతుంది. కనుక ఇక్కడ ఏమంటున్నాడంటే యోబు గారు పరిశుద్ధాత్మతో నిండిన వాడే కొద్ది సంవత్సరాలు గతించిన తర్వాత తిరిగి రాని మార్గమున, తిరిగి రాని మార్గమున నేనేం చేస్తానంటున్నాడు, వెళ్ళుదును. అంటే తిరిగి రాని మార్గమున కొన్ని సంవత్సరాలు ఈ భూమి మీద ఉన్న తర్వాత తిరిగి రాని మార్గమున మనం వెళ్తాం. ఏమంటే మీరు ఎక్కడికి వెళ్తున్నారండి? తాడేపల్లిగూడెం. ఏమంటే తిరిగి రారా అని ఎవరు అనరు. ఎందుకంటే మనం తాడేపల్లిగూడెం వెళ్తాం, వైజాగ్ వెళ్తాం, హైదరాబాద్ వెళ్తాం, మళ్ళీ ఏం చేస్తూ ఉంటాం అంటే తిరిగి వస్తాం. కానీ ఒక తిరిగి రాని మార్గం ఉంది. అది ఆ మార్గం గుండా ప్రతి ఒక్కళ్ళు వెళ్ళాలి. వెళ్ళాలి అంటే కొద్ది సంవత్సరాలు ఇక్కడ ఉండాలి, కొద్ది సంవత్సరాలు ఉన్న తర్వాత వెళ్ళిపోవాలి ఎవరైనా అని పరిశుద్ధాత్ముడు యోబు గారి ద్వారా రాయిస్తున్నాడండి. ఓకేనా? మనం ఆలోచించేద్దాం. రెండు రోజులు మూడు రోజులు ఆలోచించేద్దాం. ఇంకా రెండు రోజులు ఉన్నాయి కనుక దాన్ని ఆలోచించేద్దాం. కనుక ఇప్పుడు మనం ఆలోచించేద్దాం. ఎందుకంటే మన దేశానికి స్వతంత్రం వచ్చింది, మనం స్వతంత్ర భారతదేశంలో బ్రతుకుతున్నాం. మన ప్రభువుని ఆరాధించుకుంటా, ప్రభువుని స్తుతించుకుంటా, ప్రభువుని కనపరుచుకుంటా, మనం బైబిల్ పట్టుకుని మనం దే మరి చక్కగా మనం జీవిస్తున్నాం. అందుకని మనం బైబిల్ని ఆలోచన చేసినట్లయితే మొదటి కొరింథీ తొమ్మిదో అధ్యాయము ఇరవై రెండో వచనం చూడండి ప్రియమైన దేవుని వారలారా. బైబిల్ ఏం చెబుతుంది, దేవుడు ఏం చెప్తున్నాడు అనేది మనం ఆలోచించేద్దాం. ఎవరిని సంపాదించుకుంటానికి నా ప్రయత్నిస్తున్నాడంట? బలహీనుల్ని. బలహీనుల్ని సంపాదించుకుంటానికి ఈయన ఎలా ఉన్నాడంట? బలహీనుడిగా ఉన్నాడు. ఏమండి, బలవంతుణ్ణి సంపాదించుకుంటానికి బలంగా చెప్పాలి వాక్యం. బలహీనుని సంపాదించుకుంటానికి ఎలా ఉండాలి? బలహీనుడిగా ఉండాలి.
ఏమండి, బెంజ్ కారులో వెళ్ళి అతను వెళ్ళి ఒక సామాన్యుడికి చెప్తే ఎలా ఉంటుందండి? బాగుంటుందా? ఆ బెంజ్ కారులో దిగిపోయి నేను కూడా నీలాంటి వాడినే అని ఎలా ఏం చేయాలి? సామాన్యంగా నాయనా నేను కూడా ఈ స్థితిలోకి వచ్చాను, ఒకప్పుడు నేను కూడా ఎలాంటి వాడిని? సామాన్యుడినే, బలహీనుడినే. అందుకని ఏమంటున్నాడంటే సువార్త ప్రకటించే వారి పాదములు సుందరములు అన్నాడు. సువార్త ఎలా ప్రకటించాలి? మనకు తోచినట్టుగా ప్రకటించకూడదు, మనకి ఇష్టమైనట్టుగా ప్రకటించకూడదు. ఒక బలహీనుడు ఏదో బలహీనతలో ఉన్నాడు, అతను ఏదో బలహీనత, శరీరం మంచిది కాదు కదండి, ఈ శరీరానికి ఏదో బలహీనత ఉంటుంది, మనం ఏమన్నా మంచి వాళ్ళమా గత కాలమందు అని పౌలు గారికి తెలుసు కనుక ఆయన అన్ని ఈ శరీరంలో రీసెర్చ్ చేశారు కనుక ఏదో విధంగా ఈ బలహీనుని బలవంతుడైన దేవుని చేతిలో పెట్టాలని ఏమవుతున్నాడంటే అండి, సువార్త చెప్పటానికి, బలహీనుని రక్షించటానికి ఆయన కూడా ఏమైపోతున్నాడంట? బలహీనుడవుతున్నాడంట. ఏ విధము చేతనైనను, ఏ విధము చేతనైనను. దేవుడికి కూడా ఇదే మనసు అండి, ప్రభువుకు కూడా ఇదే మనసు అండి. మనం ఎక్కడికక్కడ విడగొట్టే విధానంలో ఉంటాం కానీ ఆయన కలుపుకునే విధానంలో ఉంటాడు. ఏ విధము చేతనైనను, ఏ విధము చేతనైను ఇటువుల్ని ఇటు ముస్లింలను ఆయన ఆకర్షించుకుంటూ ఉంటాడు, హిందువులను ఆకర్షించుకుంటూ ఉంటాడు, క్రైస్తవుల్లో మార్పు లేని వారిని ఏదో విధంగా నాయన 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 మారరా నాయన నారన నాయన ఇన్ని ప్రసంగాలు ఇన్ని పాటలు వింటున్నావు కదా నాయన నువ్వు మారని ఏ విధము చేతనైనను కొందరిని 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 మంచిగా పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, దైవాలుగా, నీతిమంతులుగా క్రీస్తు స్వరూపం వీళ్ళలో చూపించాలి. ఏమండి, ఏదో విధంగా వీళ్ళని పరిశుద్ధులుగా చేయాలనే భావంతో ఆయన రక్షించడానికి ఆయన పడే తపన ఇంత అంతా కాదండి. కనుక ఆ పడే తపనలో ఏం చేస్తున్నాడంటే ఆయన ఐక్య ఐక్యంగా ఉన్నాడు, కలుపుకుంటా ఉన్నాడు. ఆయన క్లాసులు కట్టుకుంటా వెళ్ళిపోతుంటే నాకు ఇది క్లాసు కావాలి పౌలు గారు అనగానే నాయన తీసుకొని వదిలేసి వెళ్ళిపోయాడు. ఇంకో చోట పని చేసేవాడు, పని చేసేవాడికి ఎక్కడో చోట పని ఉంటుందండి. కూల్చేవాడికి ఎక్కడికక్కడ కూల్చుకుంటూ వెళ్ళిపోతాడు. ఒక్కొక్కడు కూల్చుకుంటూ వాడి పని, ఆడు ఎక్కింది నరుక్కుంటాడు, పక్కడిది నరుక్కుంటూ ఉంటాడు. కానీ పౌలు గారు అలాంటి వాడు కాదండి. కట్టడం, జీవితాలను కట్టడం, సంఘాలను కట్టడం, జీవితాలను కట్టడం, కుటుంబాలను కట్టడం. ఒక కుటుంబాన్ని కట్టడం చాలా కష్టం అండి. కూల్చేయటం ఎంత అండి ప్రియమైన దేవుని వారలారా, చాలా తేలిక. మరి కట్టాలి అంటే ఏం తెలిసి ఉండాలి? మీకు సబ్జెక్ట్ తెలిసి ఉండాలి, వాక్యం తెలిసి ఉండాలి, దేవుడు తెలిసి ఉండాలి. మీకు దేవుడు లేకపోతే, అసలు మీ దగ్గర వాక్యం లేకపోతే మీరు కట్టలేరు. ఒక సంఘాన్ని కట్టలేరు, కుటుంబాన్ని కట్టలేరు, ఒక జీవితాన్ని నిలబెట్టలేరు. నిలబెట్టాలి అంటే మీ దగ్గర అరవై ఆరు పుస్తకాల్లోని జ్ఞానం, ఈ దైవ జ్ఞానం మీకు రావాలి. అందుకే వాక్యం ఎవరికి వచ్చిన వారు ఏమైపోతారంటండి? దైవాలు.
ఏమండి, ఏ విధము చేతనైనను కొందరిని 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 అగ్నిలోంచి లాగునట్లుగా కొందరిని రక్షించాలి. ఏ విధం చేతనైనా, ఏ విధంగానే ఏ విధంగానే బతిమాలైనా, భోజనం పెట్టైనా, టిఫిన్ పెట్టైనా, ఏ విధం చేతన బట్టలు ఇచ్చైనా, లేకపోతే ఏది బన్నిచ్చైనా, పాలు ఇచ్చైనా, ఏది విధం చేతనైనా కొందరిని రక్షించాలి. ఏ విధము చేతనైనను కొందరిని రక్షించాలి. ఆ ఆ మనస్సు మనకుందా? కనుక కొందరిని రక్షించాలని ఎలా ఉన్నాడంటే ఆయన అందరికీ అన్ని విధాలుగా ఏమైపోయాడంటండి, అన్ని విధాలుగా అంటే ఏ వృత్తి చేస్తున్న వారికి, డేరాలు కుట్టే వాళ్ళకి నేను డేరాలు కుట్టేవాడిని అని వాడు ఏం చేస్తున్న వాళ్ళకి. అసలు నిజంగా పౌలు గారు చాలా మహాజ్ఞానం అండి. అందుకే చూడండి, కీర్తన గారు రాస్తూ ఏమని రాస్తున్నాడు చూడండి, కీర్తనల గ్రంథం నూట ముప్పై మూడో అధ్యాయము మొదటి వచనం చూడండి, ఏమంటున్నాడు పరిశుద్ధాత్మ ద్వారా. సహోదరులు అన్నాడు, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు అన్నాడు. మేలంట. ఏమండి, వీళ్ళందరూ వీళ్ళిద్దరూ ఇద్దరు సహోదరులండి. ఏ వీళ్ళిద్దరూ కూడా ఏం చేశారు? మామ కార్యక్రమాన్ని మనం కా బాగా చేసుకుందాం, ఐక్యత. వీళ్ళిద్దరూ దెబ్బలాడుకుంటున్నారు అనుకోండి, మనం ఇక్కడికి వచ్చి ఏం చేయడానికి అవదండి. అందుకని ఏమన్నాడంటే వాక్యంలో, సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం, ఎంత మేలు. ఐక్యత, ఐక్యతలో మేలుందంటున్నాడు, మనోహరం ఉందన్నాడు, ఆశీర్వాదం ఉందన్నాడు, శాశ్వత జీవం ఉందన్నాడు. నిజంగా ఎంత ఎంత మేలు చూపిస్తున్నాడండి. ఆ ఐక్యత అన్యజనుల్లో ఉంది, ఆ ఐక్యత ముస్లింల్లో ఉంది, ఆ ఐక్యత క్రైస్తవుల్లో లేదండి ప్రియమైన దేవుని వారలారా. కనుక మనము చదివే బైబిల్లో ఎంత క్లియర్గా ఉంటే వాళ్ళ ఐక్యతగా ఉంటున్నారు, ముస్లింల ఐక్యతగా ఉంటున్నారు, హిందువుల ఐక్యతగా ఉంటున్నారు, క్రైస్తవులు నిజంగా దేవుణ్ణి నమ్ముకున్న వారు ఐక్యతగా లేరు అని మనకి ఎలా అర్థం అవుతుందంటే, నిజంగా పరిశోధన చేస్తున్నప్పుడు మనకు అర్థమైపోతుందండి వీళ్ళు ఐక్యత అనేది లేదని. అన్యులకి అర్థమైపోయింది, ముస్లింలకి అర్థమైపోయింది, ప్రపంచానికి అర్థమైపోయింది. వీళ్ళు చదువుతున్నారు కానీ దాన్ని పాటించట్లేదు అనే భావం వాళ్ళకి అర్థమైపోయింది. కానీ మహాత్ముడు ఏం చేశాడండి, బైబిల్ని చదివాడు. కానీ చదివిన తర్వాత ఐకమత్యమే ఏమన్నాడు తెలుసండి ఆయన? మహాబలము. మనం మన దేశాన్ని మనం మన దేశానికి స్వతంత్రం రావాలంటే మళ్ళీ మనం గుద్దుకుంటే, మళ్ళీ మనం కొట్టుకుంటే రాదండి. అంబేద్కర్ గారు, మీ కులం ఏదైనా, మీ విధానం ఏదైనా, మీరు ఏ మార్గాన్ని వెళ్తున్నా, మీ విధానం ఏదైనా, మనం అందరం ఐక్యతగా కలిసిపోయి ఏం చేద్దాం తెలుసండి? ఐకమత్యమే మహాబలం. మనం ఐక్యతగా మన దేశానికి స్వతంత్రం తెచ్చుకుందామని నిజంగా బైబిల్ చదివిన మహాత్ములు మహాత్మా గాంధీ గారు వీళ్ళందరినీ కలుపుకుని నిజంగా మన దేశానికి స్వతంత్రం తీసుకొచ్చారండి. మన మన దేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన మహాత్ముడు ఒక జెండా నిజంగా వీళ్ళందరూ ఒక ప్లాన్ చేసి, మనం ఇప్పుడు ఏ ఏ మెజార్టీ ఎక్కువ ఉన్న మతాలు ఏమున్నాయి మన దేశంలో అంటే మూడు మతాలండి, మూడు మతాలు. అయితే మూడు రంగుల జెండా పెడదాం కనుక ఈ మూడు రంగుల జెండాలో ఏ ఏ మధ్యలో ఎవరిని పెడదామంటే అబ్బు అంటే ఈ ప్రపంచాన్ని కలిగించిన ఒకే ఒక చక్రవర్తి ఉన్నాడు, ఆయన మధ్యగా పెడదాం అని నిజంగా మహాత్ములు ఎంత ప్లాన్ చేసి మధ్యన పెట్టారండి. తెల్లది ఎవరా తెల్లవని తెల్లని వాడెవరు? పదివేల మందిలో అతి సుందరుడు, పావనమూర్తి యేసుక్రీస్తు వారు కనపడుతున్నారు. ఆ జెండాలు ఆ జెండాలు మన జెండాలు యేసుక్రీస్తు వారు కనపడుతున్నారు. యేసుక్రీస్తు వారిని మధ్యలో ఎందుకు పెట్టారంటే ఐక్యత అనేది మహాత్ముడు ఎక్కడ నేర్చుకున్నాడంటే ఇదిగోండి బైబిల్లో నేర్చుకున్నట్టుగా మనం ఆలోచించేసుకుంటున్నాం ప్రియమైన దేవుని వారలారా. అందుకే చూడండి, కీర్తన గారు రాస్తూ ఏమని రాస్తున్నాడు చూడండి, కీర్తనల గ్రంథం అరవై తొమ్మిదో అధ్యాయము ముప్పై మూడో వచనం చూడండి, ఏమంటున్నాడు చూడండి. కీర్తన కీర్తనాకారుడు పరిశుద్ధాత్మతో నిండిన వాడై, యెహోవా దరిద్రుల మొర ఆలకించును. నువ్వు దరిద్రుడు అయిపోతే వీళ్ళు ఎవరు అనరండి, కానీ యెహోవా సృష్టికర్త దేవుడు, సర్వ సృష్టికర్త దేవుడు యెహోవా దరిద్రుల మొర ఏం చేస్తాడంటండి? ఆలకించువాడు. ఏమండి ఎక్కడున్నారంటే వీళ్ళు ఖైదీలో. ఏమండి నిజంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారని ఏమండి నేను తెలుగుదేశం పార్టీ అనుకోకండి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారని ఎవరు కూడా అనుకోలేదండి, అసలు ఎవరు అనుకోలేదు. జగన్ గారు మళ్ళీ వచ్చేస్తారని అందరూ అనుకున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి వెళ్ళారండి? ఖైదులోకి వెళ్ళారు. ఖైదులోకి వెళ్ళగానే ఆ ఖైదులో ఎవరికి ఎవరు బోధించారు తెలుసా ఆయనకి? ఖైదులో దేవుడు దేవుని మాటలు బోధించాడు. దేవునికి సాగిల పడిపోయాడు ఆయన. నేను ఇంత వయసు వచ్చాక నేను ఈ ఖైదులోకి వెళ్ళటం ఏంటి? నేను ఎన్నోసార్లు ముఖ్యమంత్రిగా చేశాను, ఎంతో ఈ దేశానికి నేను ఎంతో ఉపకారం చేశాను. నాయనా దేవుడా, నువ్వు ఎక్కడున్నావు ప్రభువా, నువ్వు నన్ను కాపాడవా, నువ్వు నన్ను రక్షించువా అని ఆయన మొరపెట్టారండి. ఖైదుల్లోకి వెళ్ళగానే అంతే అంతే అక్కడ పవన్ కళ్యాణ్ గారు కలవటం, ఇదంతా మొత్తం కూటమి కింద ఏర్పడటం, ఇదంతా కూడా మొత్తం అలా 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 అంతే పరిపాలన విధానంలోనికి ముఖ్యమంత్రిగా ప్రధాన ప్రధానమంత్రి గారిని వీళ్ళందరినీ కలుపుకుని కనుక చంద్రబాబు నాయుడు గారు రావటానికి దేన్ని పాలయ్యారు ఆయన అంటే సహోదరుల ఐక్యత కలిగి నివసించిన మహాత్ముడు చెప్పిన ఈ విధానాన్ని బైబిల్ని చదివి నిజంగా బైబిల్ని మామూలుగా బైబిల్ వారు అంటానికి ఇదిగో మీరు చూడండి, బైబిల్ని చదివినట్టుగా బైబిల్ చదివినట్టుగా బైబిల్ చదువుతున్నారు, ఆయన బైబిల్ చదువుతున్నారు.
యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు.
కనుక నిజంగా బైబిల్ని చదివిన తర్వాత ఆయన నిజంగా దేవుని సాగిలు పడగానే ఆయనకి ఏం చేశారండి? ఏమండి, ఒక ఆయన ముఖ్యమంత్రి అవ్వాలంటే ఒక వర్గమే ఓట్లేస్తే ఆయన ముఖ్యమంత్రి అవరండి. మీరు బాగా ఆలోచించాలి. ఇటు క్రైస్తవులు ఓటేయాలి, అటు హిందువులు ఓటేయాలి, అటు ముస్లింలు ఓటేయాలి. అందరూ వేస్తేనే ఒక సీట్లో ఒక ఆయన కూర్చుంటారండి. నాకు ఏ పా ఏ పార్టీ గురించి నేను మాట్లాడతలేదు, కానీ ఇక్కడ ఏమన్నాడంటే ఎప్పుడైతే ఆయన ఆ దీన స్థితిలో నుంచి దేవునికి మొరపెట్టాడో వెంటనే ఆయన మొర దేవుడు ఆలకించి ఆయనకి సహాయం చేశాడు. కనుక మీరు మీరు మామూలుగా ఆలోచన చేసినట్లయితే, బైబిల్ని ఆలోచన చేసినట్లయితే, బైబిల్లో మీరు నిజంగా బైబిల్ని డీప్గా మీరు ఆలోచన చేస్తే మీరు గొప్పవారైపోతారండి. యెహోవా దరిద్రుల మొర ఆలకించువాడు, ఖైదులో ఉంచబడిన తన వారిని. అంటే చంద్రబాబు నాయుడు గారు ఎవరు వారు అయిపోయారండి? దేవుని దేవు అన్య అన్య ఆయన అన్యజనుడు కదా. నో, ఆయన బైబిల్ చదువుతారు. కనుక ఖైదులో ఉన్న ఆయన్ని ఖైదులోంచి తీసుకొచ్చి ఈరోజు ముఖ్యమంత్రిగా ఎవరిని చేశారండి? దేవుడు. దేవుడు అంత సార్వభౌముడు. ఈరోజు నువ్వు బలహీనతలో ఉన్నావా? ఈరోజు కృంగిన ఇబ్బందుల్లో ఉన్నావా? ఈరోజు శ్రమలో ఉన్నావా? నువ్వు ఖైదులో ఉన్నావా? అబద్ధంగా చెడ్డ మాటలా పలుకుతున్నారా? నిన్ను హింసిస్తున్నారా? నిన్ను చిత్రహింస పెడుతున్నారా? అయితే నీకు సహాయం చేయగలిగిన వాడు దేవుడండి. బైబిల్ బైబిల్ అంతా ఏమండి ఎన్నో జీవితాల్ని ఉద్ధరించేదండి, ఎన్నో జీవితాల్ని ఈడి ఈడేర్చేది, ఎన్నో జీవితాల్ని రక్షించేది, ఎన్నో జీవితాల్ని కాపాడేది ఆ బైబిల్. మా చనిపోయిన సూరమ్మ గారు దేవుణ్ణి ఎరక్క ముందు మంచి అసలు గొడవ ఆడిందంటే అసలు సంచలనం కింద ఉండేది. అలాంటి ఆమె మారిపోయింది, తన కుమార్తెని మార్చుకుంది. నిజంగా ఇంత గొప్ప రక్షణ తన ఇంటికి వచ్చేలాగా సూరమ్మ గారు చేసుకుని చనిపోయినా కూడా ఆమె సువార్త ప్రకటిస్త సువార్త ప్రకటిస్తుందండి. అందుకే చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదో అధ్యాయము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై వచనం చూడండి.
నిజంగా బైబిల్ అంటే ఎంత మహాజ్ఞానమో మీరు తెలుసుకోవాలి ప్రియమైన వారులారా. ఇక్కడ నన్ను చూడకూడదండి, దేవుణ్ణి చూడాలి. అందుకే చూడండి ఏమంటున్నాడు, యూదుల్ని సంపాదించడానికి యూదులకి యూదుని వలె ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు బైబిల్ని చదివారు కాబట్టి, ఈ వాక్యం చదివారు కాబట్టి ఇప్పుడు క్రైస్తవుల దగ్గరికి వెళ్ళేటప్పటికి ఆయన క్రైస్తవుడు వలె ఉంటున్నాడు. ముస్లింల దగ్గరికి వెళ్ళేటప్పటికి ముస్లింల వలె ఉంటున్నాడు. హిందువుల దగ్గరికి వెళ్ళేటప్పటికి నేను హిందువుడినే అన్నాడు. ఎందుకంటే వీళ్ళ ముగ్గురు కలిసి ఏతేనే నేను ఈ సీట్లో కూర్చున్నాను. ఈ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చిందంటే, ఇదిగో అపోస్తుడైన పౌలు గారు ఎవరి కోసం రాశారండి? ఆత్మీయంగా రాశారు ఆయన. ఆత్మీయంగా అందరినీ సంపాదించుకుంటానికి అందరి వాడి వలె ఉన్నాను నేను. అందరి వాడిని అంటే చిరంజీవి గారిది అనుకోకండి టైటిల్, ఇది దేవుడిదండి. కనుక యేసుక్రీస్తు వారు కూడా అందరికీ ప్రభు, అందరికీ ప్రభు అంటే అందరినీ రక్షించుకుంటున్నాడు. నిజంగా చూడండి, ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా ఎక్కడో చోట ఒక చర్చి అనేది కనపడుద్ది. ఆ చర్చిలో ఎవరిని ఆరాధిస్తారో తెలుసండి? ఆ చర్చిలో లూథరన్ సంఘం అని లూథరన్ ఆరాధించరు, పెంతుకొస్తు సంఘం అని పెంతుకొస్తు వాళ్ళని ఆరాధించరు, యేసుక్రీస్తుని. ఏమండి, ఎన్ని సంఘాలు ఏ పేర్లు పెట్టుకున్నా అక్కడ ఆరాధన యేసుక్రీస్తు వారి ద్వారా తండ్రికి చెల్లుద్ది. అంటే యేసుక్రీస్తు వారు అందరికీ ప్రభువు. నిజంగా ప్రపంచం అంతటిని ఆయన ఆకర్షించుకుంటున్నాడు. దేని ద్వారా అంటే ఈ వాక్యం ద్వారా. బలహీనుల్ని, రోగుల్ని, చాలామంది ఎలాంటి పరిస్థితిలో ఉన్నవారిని ఆయన ఆయన పోగొట్టుకుంటలేదండి. ఎంత ఘోర పాపినైనా కమాన్ రా, నిన్ను కడుగుతాను, నిన్ను పరిశుద్ధురాలుగా చేస్తాను, పరిశుద్ధుడిగా చేస్తాను, నీతిమంతుడిగా చేస్తాను అన్నాడండి యేసుక్రీస్తు. ఆయన అందరికీ ప్రభు అండి. మీకు ప్రభు అయ్యాడా? ఇంకా మా మతం కాదనుకుంటున్నారు. మతం కాదు ప్రియమైన దేవుని వర్లారా, ఇది మార్గం, అందరూ వెళ్ళే మార్గం, లోకులందరూ వెళ్ళిపోయే మార్గం ఇది. ఏమండి, ఆ మార్గం గుండా మీరు వెళ్ళాలి అంటే ఈ మహాజ్ఞానాన్ని మీరు చదవద్దండి, మరి చదవద్దండి. లూకాసువార్త చూద్దామండి, ఆలోచించేద్దాం. లూకాసువార్త ఇరవై మూడో అధ్యాయము ఇరవై మూడో అధ్యాయము ముప్పై నాలుగో వచనం చూడండి ప్రియమైన దేవుని వారలారా. యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో, యేసుక్రీస్తు వారు ఏమని ఏమని చెప్తున్నాడు చూడండి. మనమైతే ఏమంటాం, ఎవరైనా తిట్టారనుకోండి వెంటనే వెంటనే ఒక తిట్టి తిడితే వంద వంద తెరలు తిట్టేస్తూ ఉంటాం. కానీ యేసుక్రీస్తు ఎంత చిత్రహింసలు పెడుతున్నారు, ఎంత బాధ పెడుతున్నారు, ఎంత నలిపేస్తున్నారు, ఎంత ఎంత ఇబ్బంది పెట్టినా ఏమంటున్నారండి ఆయన? తండ్రి, తండ్రి గారు వీరేం చేయుచున్నారు వీరికి తెలియదండి. నాన్నగారు నాన్నగారు వీరు తెలిస్తే చేయరండి. నేను ఎవరినో, మీరెవరో, నాలో ఉన్నవారు ఎవరో, అసలు నేను ఎందుకు వచ్చానో, నేనేంటో వీళ్ళకి తెలియదండి. నన్ను తిడుతున్నారు, కొడుతున్నారు, చిత్రహింసలు పెడుతున్నారు తండ్రి. కనుక ఏం చేయండి, వీళ్ళందరినీ చంపేయమనలేదండి. ఆయన ఏమంటున్నారండి?
తండ్రి వీరు ఏం చేయుచున్నారు వీరికి తెలియదు, వీరిని క్షమించమన్నాడండి, క్షమించమన్నాడు. ఆ భావం ఎవరిలో కనపడుతుందంటే బైబిల్ చదివిన మహాత్ముల్లో కనపడుతుంది. యేసుక్రీస్తు అన్న మాట ఎవరన్నారంటే, ఇదిగో మీరు ఎక్కడ చూసినా గాంధీ మహాత్ముడు, ఆయనకి వయసు అయిపోయిందండి అప్పటికే, ఆయన చంపేటప్పటికి ఆయనకి వయసు అయిపోయింది. వయసు అయిపోయింది కాబట్టి మహాత్మా మహాత్మా నిన్ను చంపిన వాడిని ఏం చేయమంటారు మహాత్మా, మహాత్మా మా దేశానికి స్వతంత్రం తీసుకొచ్చారు మహాత్మా, ఐకమత్యమే మహాబలం అని చెప్పారు మహాత్మా, మమ్మల్ని అందరినీ ఐక్యత చేశారు మహాత్మా, మిమ్మల్ని అతను చంపేశాడు మహాత్మా, మరి ఏం చేయమంటారు, అతన్ని చంపేయమంటారు ఆ మహాత్మా అంటే ఏమన్నాడండి మహాత్ముడు? లోకులందరూ వెళ్ళే మార్గంలో నేను వెళ్ళిపోతున్నాను, నా వయసు అయిపోయింది, నేను ఈ దేశానికి చేయవలసిన కార్యక్రమాలన్నీ చేసేసాను, నేను గ్రంథాన్ని చదివాను, ఆ గ్రంథంలో ఆ ప్రభు బోధించిన బోధ ఏంటంటే, ఆ చేసిన వాడు తెలియకే నన్ను, నేను మహాత్ముడని తెలియకే వాడు నన్ను చంపాడు, ఆయన ఏమి ఏం చేయొద్దు, ఏమీ చేయొద్దు అన్నాడు. ఆయన చంపొద్దు, ఆయన అలా వదిలేయండి, ఆయన బతకనేవాడిని అలాగా, నేను ఎలాగ వెళ్ళిపోతున్నాను, నేను ఎప్పటికైనా వెళ్ళిపోవాలి, ఇదిగో ఆడు పుణ్యం కట్టుకుని నన్ను ఎలా చేసాడు, నేను వెళ్ళిపోతున్నాను, దేవుడి దగ్గరికి వెళ్ళిపోతున్నాను, ఆయన ఏం చేయొద్దు అన్నాడండి, చంపొద్దు అన్నాడు. క్షమించాడండి, క్షమాభిక్ష పెట్టాడు. ఎక్కడి నుంచి వచ్చింది మహాత్మా గాంధీ గారికి అంటే, ఆయన బైబిల్ చదివారు, పరిశుద్ధ గ్రంథాన్ని చదివారు కనుక ఆయనకి క్షమాభిక్ష పెట్టే మనస్సు నిజంగా యేసుక్రీస్తు కలిగిన మనసు ఒక అన్యజనుడికి ఉంది. కానీ ఈరోజు బైబిల్ చదువుతున్న మనకుందా ప్రియమైన దేవుని వర్లరా? మనల్ని మనమే పరిశీలన చేసుకుందాం. మనం బైబిల్ పట్టుకుని చర్చికి వెళ్ళిపోతున్నాం, వచ్చేస్తున్నాం, వెళ్ళిపోతున్నాం అంటే కాదు, కానీ మహాత్ముడు బైబిల్ చదివిన తర్వాత ఆయన జీవితంలో ఆయన చూపించినట్టుగా, మన దేశంలో ఆయన చూపించినట్టుగా మనకందరికీ కూడా ఒక ఒక చక్కని విధానాన్ని చూపించినట్టుగా మహాత్ముడు చూపించిన విధానం మనకు కనపడుతుందండి. మరి మహాత్ములు పుట్టిన ఈ దేశంలో మనకి ఈ జీవితాన్ని ఇచ్చాడు. మన తల్లిదండ్రుల ద్వారా ఈ భూమి మీద మనం పుట్టాం. మనం ఈ దేశానికి ఏం చేస్తున్నాం, ఈ రాష్ట్రానికి ఏం చేస్తున్నాం, టోటల్గా ఈ ప్రపంచానికి మనం ఏం చేయగలుగుతున్నాం? నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించగలుగుతున్నావా? అక్కర్లో ఉన్న వారికి సహాయం చేస్తున్నావా? ఈ దేశాన్ని కాపాడగలుగుతున్నావా? లేకపోతే ఈ దేశాన్ని నువ్వేం చేస్తున్నావు? నీ సంఘాన్ని కాపాడుకోగలుగుతున్నావా? నీ కుటుంబాన్ని కాపాడుకోగలుగుతున్నావా? నీ జీవితాన్ని కాపాడుకుంటూ ఈ సమాజాన్ని కాపాడుకునే ఒక మహాత్ముడిగా నువ్వు జీవిస్తున్నావా?
నీ భార్యను నువ్వు కాపాడుకుంటున్నావా? నీ భర్తను నువ్వు కాపాడుకుంటున్నావా? నీ పిల్లల్ని నువ్వు కాపాడుకుంటున్నావా? నువ్వు ఈ సమాజంలో నువ్వు ఎంతమందికి నువ్వు ఒక మహాత్ముడిగా నువ్వు అవుతున్నావు అనేది బైబిల్ చెబుతుందండి. బైబిల్ చెబుతుంది. కనుక ఈ వాక్యాన్ని, బైబిల్ని దివారాత్రులు మీరు ధ్యానిస్తే మీ కుటుంబాలు, సంఘ మన సంఘాలు బాగుంటాయి, మన కుటుంబాలు బాగుంటాయి, మన జీవితాలు బాగుంటాయి. మన జీవితాలు ఏమైపోతాయంటే ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. మనం చేసేదంతా కూడా ఏమైపోద్దండి? సఫలం అయిపోద్ది. అలా సఫలం అవ్వాలి అంటే దివారాత్రులు ఈ మహావేద గ్రంథాన్ని మనం ఏం చేయాలండి? చదవాలి, ధ్యానించాలి. చదవాలి, ధ్యానించాలి. ధ్యానిస్తే మన జీవితాలు, మన కుటుంబాలు, మన జీవితాలు మొదట, మన సంఘాలు తర్వాత, మన కుటుంబాలు ప్రయోజనకరంగా అయిపోతే అనేకులకి వేడుక వేడుకగా ఆశీర్వాదకరంగా మనం మారిపోతాం. యోబు గ్రంథం పదహారు అధ్యాయము ఇరవై రెండో వచనం. ప్రియమైన దేవుని వారలారా, కొద్ది సంవత్సరములు గతించిన తర్వాత తిరిగి రాని మార్గమున నేను వెళ్ళేదును. మనం అంతా కూడా సూరమ్మ గారు వెళ్ళిపోయారు. ఆమె వెళ్ళిపోయిన మార్గంలో కొద్ది సంవత్సరాలు ఉంటాం. ఎన్ని సంవత్సరాలు అనేది మన ఎవరికి తెలీదు. ఎన్ని సంవత్సరాలు ఎన్ని నెలలు ఉంటాం మన ఎవరికి తెలీదు. అందరం కూడా, లోకులందరూ కూడా ఆ మార్గంలో వెళ్ళాలి. ఆ మార్గం ఏంటనుకుంటున్నారు? ఏసే మార్గం, ఏసే సత్యం, ఏసే జీవం. ఆ జీవం కలిగిన ఆ మార్గంలో, ఆ సత్యములో ఆ మన జీవితాన్ని కొనసాగించుకుంటూ సూరమ్మ గారు వెళ్ళిన మార్గంలో మన సంఘాలు, మన కుటుంబాలు, మన జీవితాలు చక్కగా ప్రభువునందు ఎల్లప్పుడూ ఏం చేయాలండి? ఆనందించాలి. మరలా చెప్పుతున్న ఏం చేయమన్నాడు? ఆనందించండి. మీ సహనం సకల జనులకు ఏం చేయనివ్వాలి? తెలియచేయనివ్వాలి. సహించాలి. బైబిల్ తెలిసిన వారు ఏం చేస్తారో తెలుసండి? ఒకళ్ళు ఏమన్నా తిడుతుంటే ఏం చేస్తారో తెలుసా? నవ్వుతారు. ఏమండి, వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు ఎవరైనా తిడుతుంటే ఆయన నవ్వేవారండి. బైబిల్ తెలుసు కనుక ఆయనకి. బైబిల్ తెలిసిన ప్రతి ఒక్కరూ కూడా ఎదుటి వారిని దూషించరండి. ఒకవేళ వాళ్ళు దూషిస్తున్నా వాళ్ళకి తెలియదని నవ్వుతూ ఉంటారు. ప్రభు నందు ఎల్లప్పుడూ ఏం చేస్తూ ఉంటారు? ఆనందిస్తూ ఉంటారు. ఆనందించాలి ఎప్పుడు. ఆనందం, సంతోషం ఎంత బలం అండి? సగం బలం. ప్రేమించిన తండ్రి, మీరు చెప్పమన్నాయన్ని చెప్పాను. వాక్యాన్ని విని మమ్మల్ని మేము మోసం చేసుకొనక వాక్య ప్రకారం జీవించే జ్ఞానులుగా చేయండి అని జ్ఞానవంతుడు, శక్తిమంతుడు, మా రక్షకుడు, విమోచకుడైన యేసు నామములో ఈ ప్రార్థన, స్తుతి, ఆరాధన తండ్రికి సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దీవెన, కుమారుని రక్షణ, పరిశుద్ధాత్మ సహవాసము సన్నిధి మన సంఘాలకి, మన కుటుంబాలకి, మన జీవితాలకి ఆయన తోడే నడిపించును గాక. ఆమేన్.